Hi viewers, welcome to Vinayaka Fashions. ఈ రోజు వచ్చేసి మనం నైటీస్ కలెక్షన్ చూద్దామండి. నైటీస్ వచ్చేసి Frock model nighties అయితే చూపిస్తున్నాను. చాలా మంది నైటీస్ లో నేను డిజైనర్ నైటీస్ అయితే చాలా పెడుతున్నానండి. సో అవన్నీ కూడా కొంచెం హై ప్రైస్ రేంజ్ లో అయితే ఉన్నాయి. సో బడ్జెట్ లో కావాలి Frock model nighties అని అయితే అడుగుతున్నారు. అందుకే పర్టికులర్ గా యూట్యూబ్ నుంచి నాకు ఎక్కువ కమెంట్స్ అయితే వచ్చాయి దాని గురించి. అందుకే నేను యూట్యూబ్ లో మేజర్ గా ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నేను ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా స్టాక్ అయితే ఉంది. సో ఇవన్నీ కూడా ఇన్స్టాలో పోస్ట్ చేయలేము. సో అందుకని చెప్పి నేను యూట్యూబ్ లో అయితే ఫుల్ వీడియో ఇస్తున్నాను. సో ఇప్పుడు నేను వేసుకుంది కూడా అందులోదే అండి. క్లాత్ గురించి అయితే అసలు ఆలోచించక్కర్లేదు. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం స్టైలిష్ గా బయటికి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మీకు హ్యాండ్స్ కూడా ఇట్లా స్ట్రెచబుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇలా బెల్ స్లీవ్స్ వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది, బ్యాక్ అడ్జస్టబుల్ అనమాట. ఎం నుంచి ఎక్సెల్ సైజ్ వాళ్ళ వరకు అండి. చెస్ట్ తక్కువ ఉంటుంది అంటే చెస్ట్ 40, 42 ఉన్న వాళ్ళైతే XXL size వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చండి. M to XXL వాళ్ళ వరకు ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. లెంత్ వచ్చేసి చూస్తున్నారు కదా, నాకైతే ఈ లెంత్ అయితే ఉంటుంది. మామూలుగా అయితే షార్ట్ నైటీ అండి అనమాట. ఇది షార్ట్ వస్తుంది, బట్ మనకి నాకేంటంటే కొంచెం కింది వరకు అయితే వచ్చింది. ఇలా నా హైట్ ఉన్న వాళ్ళు అయితే హ్యాపీగా సింగిల్ పీస్ లాగా ఫ్రాక్ లాగా బయటికి కూడా వేసుకోవచ్చు అండి. క్లాత్ అయితే అంత బాగుంది. సో ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. కలెక్షన్ చూసే ముందు మీరు కనుక నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇది ఒక కలర్ అనమాట, సీ గ్రీన్. దానిపైన మీకు వైట్ కలర్ తోటి ఇలా వస్తుందండి. మీకు ఇక్కడ వచ్చేసి మళ్ళీ నాట్ కూడా వస్తుంది. చాలా బాగున్నాయండి. అన్నిటికీ కూడా హ్యాండ్స్ అయితే సేమ్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి. ఓన్లీ 500 ప్రైస్ రేంజ్ లో అయితే ఉందండి. మంచి డార్క్ బ్లూ దానిపైన వైట్ కలర్ తోటి ఇట్లా డిజైన్ అయితే వచ్చింది, ఫ్లోరల్ డిజైన్. దేనికదే కలర్స్. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. హ్యాపీగా 500 అంటే ఈజీగా వర్తి అండి. చాలా యూజ్ చేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, హ్యాపీగా మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. మంచి డార్క్ గ్రే పైన చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంది. ఇది కూడా దీంట్లో సైజెస్ అంటూ ఏమీ ఉండవండి, అన్ని కూడా ఫ్రీ సైజ్ అనమాట. M to XXL వాళ్ళ వరకు ఈజీగా వచ్చేస్తాయి. సో చూస్తున్నారు కదా, నాకైతే కొంచెం లూజ్ ఉంది, నేను నాట్ తో టై చేసుకున్నాను. నాకన్నా కొంచెం లా ఉన్న వాళ్ళు కూడా ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. ఇది వచ్చేసి సేమ్ నేను వేసుకున్న మోడల్లోనే గ్రే కలర్ అండి, షిబోరి డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్, గ్రీన్ పైన మంచి లీఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా మళ్ళీ ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు అన్నది. ప్రైజెస్ వచ్చేసి అన్ని కూడా 500 ప్రైస్ రేంజ్ లో అయితే ఉన్నాయండి. ఇది చూడండి, చాలా డిజైనర్ లాగా వచ్చింది. మంచిగా వైట్ దానిపైన మీకు blue, dark blue and Rama peacock blue అండి. దాంతో మీకు ఇట్లా స్ట్రైప్స్ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుంది. దీంట్లో వచ్చేసి మనకు వైన్ కలర్ కాంబినేషన్ కూడా ఉందండి. ఇంకొకటి వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ కూడా ఉంది. White and wine, dark wine and light wine combination లో కూడా ఉంది. సో అన్నిటికీ మాత్రం హ్యాండ్స్ అయితే సేమ్ ప్యాటర్న్ అండి. హ్యాండ్స్ అయితే అన్ని కూడా సేమ్ వస్తాయి.
సో ఇది వచ్చేసి ఇలా వస్తుందండి. డార్క్, ఇది మనకు వైన్ కలర్ అండి. వైన్ కలర్ దానిపైన మీకు బేబీ పింక్ కలర్ తోటి డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా. క్లాత్ మనకు వీవింగ్ ని బట్టి కూడా, డైయింగ్ ని బట్టి కూడా క్లాత్ అనేది థిక్నెస్ చాలా డిఫరెన్స్ వస్తుంది. బట్ ఫ్యాబ్రిక్ మాత్రం అన్ని సేమ్ ఉంటదండి. మీకు మంచిగా వెయిట్ గా చాలా బాగుందండి ఇది కూడా. ఇది చూడండి, ఫుల్ కలర్ఫుల్ గా చాలా బాగుంది. వైట్ పైన మల్టీ కలర్ లాగా ఇచ్చారండి. Brown, grey and sea green colour combination లో అయితే ఇచ్చారు ఇది కూడా. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ పైన ఇది కూడా మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. కంప్లీట్ గా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారండి. కంప్లీట్ గా ఫ్లవర్స్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆనియన్ పింక్ షేడ్ వస్తుందండి. ఆనియన్ పింక్ షేడ్ దానిపైన మీకు ఇట్లా మొత్తం ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని కూడా ఫ్రిల్స్ వస్తాయి. ఇలా ఫ్రిల్స్ వచ్చేసి మీకు కింద కూడా ఇలా ఫ్రిల్ వస్తుందండి. డబల్లో ఇలా ఫ్రిల్ వచ్చి గేరా ఫుల్ ఇచ్చారు. చాలా బాగుంది ఇదైతే. ఆనియన్ పింక్ అన్నిటికీ అలాగే ఉంది. దానికి చూపిస్తున్నాను అన్నది ఒకటే కాదు, అన్నిటికీ కూడా అలాగే ఉంది. ప్యాటర్న్ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు నేను అందుకే వేసుకొని చూపిస్తున్నాను, క్లియర్ గా ఉంటుందని. సో నెక్స్ట్ ఇది వచ్చేసి హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్ దానిపైన onion pink and black colour shade లో అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్ అయితే. సో నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్ అండి. బేస్ కలర్ వైట్, దానిపైన light pista green and black onion pink shade లో అయితే డిజైన్ వచ్చింది. దేనికి అదే ప్రింట్స్ కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. సైజెస్ మాత్రం M to XXL వాళ్ళ వరకు అయితే ప్రిఫర్ చేయొచ్చండి. బస్ట్ సైజ్ కావాలి అనుకుంటే నేను మెన్షన్ చేసి చెప్తాను, వాట్సాప్ లో అయితే పింగ్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది. ఈచ్ ప్రైస్ వచ్చేసి 500 అండి. ఓకే అండి, thank you. Keep watching my channel.